నమస్తే అందరికీ, welcome to Aakasham news. C M Revanth Reddy America పర్యటన వెళ్ళారు కదా. ఈ నెల మూడో తారీఖున అమెరికా వెళ్ళారు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి. పెట్టుబడి లక్ష్యంగా పెట్టుబడుల లక్ష్యంగా రాష్ట్రంలో అక్కడున్న పారిశ్రామికవేత్తలతో చర్చించడానికి ఈ నెల మూడో తారీఖున అమెరికా వెళ్ళారు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి. ఇందులో భాగంగా అక్కడున్న అభిమానులు, కాంగ్రెస్ కార్యకర్తలు, నెక్స్ట్ తెలుగు ప్రజలు ఈయనకి ఘన స్వాగతం పలికారు. ప్రఖ్యాతిగాంచిన న్యూయార్క్ టైమ్ స్క్వేర్ స్ట్రీట్లో, న్యూయార్క్లో టైమ్ స్క్వేర్ స్ట్రీట్లో ఈయన ఫోటోలు దర్శనం ఇచ్చారు. ఇట్లా మొత్తం వాళ్ళ వాళ్ళ అభిమానాన్ని చాటుకున్నారు అక్కడ ఉన్న ప్రజలందరూ. ఇవే ఫొటోస్ చూడండి. అంటే తెలుగోడు ఎక్కడున్నా తెలుగోడే గొప్పవాడే ప్రూవ్ చేసుకుంటున్నారు ప్రతి విషయంలో. ఆ గతంలో ఇక్కడ ఎన్టీ రామారావు, చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి, కేసీఆర్ ఇలా చాలా మంది ఫోటోలు, మోడీ అందరికీ పడ్డాయి టైమ్ స్క్వేర్ స్ట్రీట్లో న్యూయార్క్లోని. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి ఫొటోస్ కూడా అక్కడ డిస్ప్లే చేశారు. అంటే అక్కడున్న వాళ్ళ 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 అభిమానాన్ని చాటుకున్నారు. పెట్టుబడి లక్ష్యంగా టైమ్ స్క్వేర్ స్ట్రీట్ని రాయదుర్గంలో ఏర్పాటు చేయడానికి ఇప్పుడు ప్రణాళిక వేస్తుంది తెలంగాణ రాష్ట్ర సర్కార్. సో ఇక్కడ పెట్టుబడులు పెట్టించి ఆదాయం సృష్టించి సంపద సృష్టించి ఉపాధి లభించి ఇక్కడ డెవలప్ చేయాలనే యోచనలో ఇక్కడ పెట్టుబడులు ఎవరైతే పెడతారో వాళ్ళతో చర్చించేందుకు అమెరికా వెళ్ళారు సీఎం రేవంత్ రెడ్డి. అభిమానులు ఘన స్వాగతం పలికారు అక్కడ. నెక్స్ట్ ఈ నెల పదిహేనో తారీఖు తిరిగి మళ్ళీ హైదరాబాద్ వచ్చేస్తున్నారు సీఎం రేవంత్ రెడ్డి. సో మొత్తానికి ఏంటంటే రేవంత్ రెడ్డి అమెరికా పర్యటనలో భాగంగా ఆయనకి అభిమానం చాటుకున్నారు తెలుగు ప్రజలు, కాంగ్రెస్ కార్యకర్తలు. నెక్స్ట్ అక్కడున్న కొంతమంది తెలుగు ప్రజలు మొత్తం టైమ్ స్క్వేర్ స్ట్రీట్ లో చూడండి ఇలా వేశారు. సరే, మీరు పెట్టుబడులు పెడుతున్నారు, ఎంత పెట్టుబడులు పెట్టారు, ఎంతవరకు తీసుకొచ్చారు, ఎంత ఆదాయం వస్తున్నారు, ఎంతమందికి ఉపాధి కల్పించారు? కేవలం ప్రకటనలు మాత్రం పరిమితం అయిపోతున్నారు. ఆరు నెలలు అవుతున్న అప్లికేషన్స్ తీసుకున్నారు, ఆరు గ్యారంటీలు ఇస్తున్నారు, ఇప్పటివరకు ఒకటి అమలు చేయలేదు. తిరిగి వచ్చిన తర్వాత వెంటనే వీటి మీద ఫోకస్ చేయండి. రాష్ట్రంలో ప్రజలకు ఏం కావాలో అవి కూడా చూడండి. సరే, పెట్టుబడి లక్ష్యంగా కూడా వెళ్తున్నారు, బట్ మీరే చెప్పారు కదా మేము ఆరు గ్యారంటీలు ఇస్తామని. వెంటనే మీరు వీటి మీద కూడా ఫోకస్ చేసి రాష్ట్ర ప్రజలకు ఏం కావాలి తక్షణమే వాళ్ళకి న్యాయం చేసే దిశగా అడుగులు అయితే వేయండి. చూస్తున్నానండి Aakasham news. This is Dilip signing.